హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను. చాలా మంది ఏంటంటే యూరోప్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారు. యూరోప్ కంట్రీలో లగ్జంబర్గ్, రొమానియా ఇలాంటి వాళ్ళు వెళ్ళే వారికైతే ఇది ఒక మంచి అవకాశం. ఏంటంటే అవకాశం, ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. అవకాశం ఏంటంటే ఏ కంట్రీకి వచ్చింది, శాలరీ ఎంత, మొత్తం అనేది దీంట్లో మీకు చెప్తున్నాను. పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోని మీకు చేరుతుంది. పద్ధతి స్టార్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ రోజు వచ్చింది రొమానియా కంట్రీకి, ఓకేనా? రొమానియా కంట్రీ అంటే యూరోప్లో ఉంటుంది. యూరోప్లో రొమానియా కంట్రీ అనేది చాలా బెస్ట్ కంట్రీ, ఓకేనా? మీకు నేను రొమానియా కంట్రీకి ఎందుకు నేను చెప్తున్నానంటే జస్ట్ ఒక వన్ మినిట్ వినండి. రొమానియా కంట్రీకి వెళ్ళే ముందు మీకు రొమానియా వీసా గురించి తెలుసుకోండి. యూరోప్ వీసా అంటే షెంజన్ వీసా. షెంజన్ వీసా ఎందుకు అంత కాస్ట్లీ అంటే సర్వీస్ ఛార్జ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది, శాలరీ ఇంత ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళే వరకు తక్కువ ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు బెనిఫిట్స్ ఏంటని చెప్తున్నాను వినండి. ఒకటి షెంజన్ వీసా అంటే ఇరవై మూడు కంట్రీలు అనేది మీరు తిరగొచ్చు. మీరు ఎగ్జాంపుల్ చదువు ఉంది, మీ దగ్గర వర్క్ ఉంది, చేతిలో స్కిల్ ఉందంటే మీరు అక్కడ ఏ జాబ్ అయినా ఎవరికైనా ఎత్తుకున్నా మీరు చేసుకోవచ్చు, ఓకేనా? ట్వంటీ త్రీ కంటే ఇరవై మూడు దేశాలు మీరు వీసా లేకుండా అదే వీసాతో మీరు తిరగచ్చు. ఫ్లైట్ టికెట్స్ అనేది మీ కాస్ట్ పెట్టుకోవాలి, ఓకేనా? ఇదే మాత్రం మంచి అవకాశం. మరి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్లైట్ టికెట్ లక్షల్లో ఉండవు. ఇప్పుడు మన ఇండియాలో ఢిల్లీ నుంచి ముంబై, ముంబై నుంచి హైదరాబాద్ ఎలాగ నాలుగు వేలు ఐదు వేలు ఉంటుంది. అలాగే ఆ రేట్ల ప్రకారం ఆ దేశం ప్రకారం పదివేలు పదిహేను వేలు ఉంటుంది, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది మంచి అవకాశం. ఇప్పుడు దగ్గరలో ఉన్న లగ్జంబర్గ్ ఉంది, సర్బియా ఉంది, జర్మన్ ఉంది. మీరు ఆ కంట్రీలకి వెళ్ళి కూడా మీరు జాబ్ అనేది అప్లై చేసుకుని చేసుకోవచ్చు, ఓకేనా? పదండి స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఏంటంటే జాబ్లు వచ్చినది రొమానియా కంట్రీకి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రొమానియాకి కంట్రీ వచ్చింది వన్ ఒకటో number three G four G six G arc welders వచ్చేసి శాలరీ వచ్చేసి ఎనిమిది వందల డాలర్స్, ఓకేనా? Next three G four G MIG welders వచ్చేసి ఎనిమిది వందల డాలర్స్. స్ట్రక్చరల్ ఫ్యాబ్రికేటర్స్ వచ్చేసి ఎనిమిది వందల డాలర్స్. అండ్ స్ప్రే పెయింటర్స్ వచ్చేసి ఏడు వందల డాలర్స్. ఎరెక్టర్స్ వచ్చేసి ఏడు వందల యాభై డాలర్స్. మెకానికల్ హెల్పర్ వచ్చేసి గుర్తుపెట్టుకోండి, ఫ్రెషర్స్కి అయితే చాలా మంచి అవకాశం. యూరోప్ కంట్రీ వెళ్ళే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే హెల్పర్కి ఆరు వందల డాలర్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఏమో డ్రాఫ్ట్ మ్యాన్. డ్రాఫ్ట్ మ్యాన్ ఏంటి తెలుసు కదా, మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుని డ్రాఫ్ట్ మ్యాన్ కూడా చాలా బాగుంటుంది. డ్రాఫ్ట్ మ్యాన్కి వచ్చేసి మీకు పన్నెండు వందలు అనేది డాలర్స్ అనేది శాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎన్డీటీ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి వినండి, ఎన్డీటీ టెక్నీషియన్స్కి పదమూడు వందల సారీ పన్నెండు వెయ్యి డాలర్స్ అనేది వేస్తున్నారు, ఓకేనా? వెయ్యి డాలర్స్. నెక్స్ట్ క్యూసీ టెక్నీషియన్స్ వచ్చేసి పదమూడు వందల డాలర్స్ వేస్తున్నారు. ఎరెక్టర్స్ టీమ్ లీడర్స్ వచ్చేసి ఎనిమిది వందల యాభై డాలర్స్ వేస్తున్నారు. అండ్ ఫ్యాబ్రికేషన్ ఇంజనీర్స్కి వచ్చేసి పదిహేను వందల డాలర్స్ వేస్తున్నారు, ఓకేనా? అండ్ ఎరెక్షన్ ఇంజనీర్స్కి వచ్చేసి పద్నాలుగు వందల యూరోస్ డాలర్స్ వేస్తున్నారు. సేఫ్టీ ఆఫీసర్ గుర్తుపెట్టుకోండి, సేఫ్టీ ఆఫీసర్ నాకు ఫోన్ చేస్తున్నారు. సేఫ్టీ ఆఫీసర్స్ వచ్చేసి పన్నెండు వందల సారీ సేఫ్టీ సూపర్వైజర్స్ పన్నెండు వందల డాలర్స్ అనేది వేస్తున్నారు, okay. Foreman welding and ఫ్యాబ్రికేషన్కి పదకొండు వందల బేసిక్ అనేది వేస్తున్నారు శాలరీ. అండ్ పర్సనల్ ఆఫీసర్స్ పర్సనల్ ఆఫీసర్స్ వచ్చేసి వెయ్యి డాలర్స్ ఇస్తున్నారు, ఓకేనా. అండ్ సర్వేయర్స్ వచ్చేసి టోటల్ స్టేషన్ టోటల్ స్టేషన్లో సర్వేయర్స్ వచ్చేసి మనకి పదకొండు వందల డాలర్స్ అయితే ఇస్తున్నారు, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైతే యూరోప్ కంట్రీలో ఇంట్రెస్ట్ ఉంది ఈ జాబ్ మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఓకేనా. చాలా మంచిది, ఓకేనా. అండ్ ఫ్రెండ్స్, ఇదేమో ఫ్రెషర్స్ అండ్ గల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఇద్దరు మీరు అప్లై చేసుకోవచ్చు. రెండు కేటగిరీ జనాలు అయితే అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. ఇది పది గంటల డ్యూటీ వచ్చేసి ఇరవై ఆరు రోజులు డ్యూటీ చేయాలి, ప్లస్ ఓవర్ టైం కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకుని ఓవర్ టైం కూడా ఉంటుంది. అంటే హెల్పర్స్ హ్యాపీగా ఎనిమిది వందల డాలర్స్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు, అంటే డెబ్బై వేలు ప్లస్ ఎర్న్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ ఏమో ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఓకేనా. Free food and accommodation, long job, medical long job, ఇది మెడికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. నెక్స్ట్ ఏమో అదర్ బెనిఫిట్స్ అదర్ బెనిఫిట్స్ కూడా ఉన్నది, ఓకేనా. అంటే సైట్ అలౌన్స్ కానీ ఏదో సంథింగ్ ఏదో ఉండొచ్చు, అంటే ఆ రోమానియా కంట్రీ రూల్స్ ప్రకారం, ఓకేనా, లా ప్రకారం. నెక్స్ట్ అంటే జీసీసీ ఎక్స్పీరియన్స్ ప్రిఫరెన్స్, అంటే Gulf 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 country experience వాళ్ళకి చాలా ఫాస్ట్గా అనేది వాళ్ళకి వర్క్ అనేది జరుగుతుంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంటే ఇదేమో ముంబైలో రబాలీలో మనకి ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. ఎప్పుడంటే పదహారో తేదీ తొమ్మిదో నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది, ఓకేనా. అలాగే పద్దెనిమిదో తేదీ కేరళలో జరుగుతుంది ఇంటర్వ్యూ, ఓకేనా. గుర్తుపెట్టుకొని రవాలి నావీ ముంబైలో జరుగుతుంది, ఓకేనా. దీని ప్రాసెస్ వచ్చేసి three months to five months, three five months అవ్వదు, త్రీ మంత్స్ అని చెప్పారు, ఓకేనా. త్రీ మంత్స్లో అయితే ప్రాసెస్ అనేది అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది అక్కడ, ఓకేనా. గుర్తుపెట్టుకొని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చాలా బాగా అప్లై చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఇది ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ టూ నుంచి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ దాకా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. గుర్తుపెట్టుకోండి, ట్వంటీ టూ నుంచి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ దాకా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, శాలరీ, కంపెనీ ఇవన్నీ మొత్తం కేటగిరీ మొత్తం విన్నారు కదా. చూడండి, నేను చెప్తున్నాను, హెల్పర్గా వెళ్ళండి దయచేసి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆరు వందల డాలర్స్ ప్లస్ ఓవర్ టైం అంటే మీకు దగ్గర దగ్గర ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై డాలర్స్ వస్తుంది. అయిందా? ఫ్రెషర్స్కి చాలా బెస్ట్. మీరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ అయితే నా వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, రొమానియా మెకానికల్ హెల్పర్ అని కామెంట్ చేయండి, ఓకేనా. నేను మీకు రిప్లై ఇస్తాను. వాయిస్ పెట్టండి, హాయ్ హలో బాయ్ అనుకుని మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. నాకు డైరెక్ట్ మీ ఆడియో క్లిక్ చేసి నాకు పెట్టండి, నేను వినిసి మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మీకు హెల్పర్స్కి వెళ్తే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, ఓకేనా. దీంట్లో నాకు తెలిసినంత వరకు దయచేసి మీరు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ అయితే మనకి నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి. నేను ప్రతి ఒక్క అప్డేట్ అనేది దాంట్లో కూడా పెడుతుంటాను. అండ్ మన ట్రావెల్ బ్లాగ్ కూడా, ట్రావెల్ ఐడి కూడా నేను ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కింద పెడతాను. నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్తాను అనేది మీకు ప్రతి ఒక్కటి అనేది దాంట్లో పెడుతుంటాను, ఓకేనా. Thank you so much. ఇలాగే నాకు కూడా సపోర్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోని మీకు చేరుతుంది. Thank you so much. జై హింద్.